ఓం శాంతి. ఈరోజు మురళి 14/2/2025. మధురమైన పిల్లలారా, స్వయాన్ని ఆత్మగా భావిస్తూ బాబాని స్మృతి చెయ్యమని మీకు శ్రీమతం లభించింది. ఏ విషయంలోనూ మీరు వాదించకూడదు, అనగా వాదోపవాదాలు చెయ్యకూడదు. దాన్ని సరిగ్గా అర్థం చేసుకోవాలి కానీ వాదోపవాదాలు లేకపోకూడదు. స్వయాన్ని ఆత్మగా తెలుసుకొని బాబాని స్మృతి చెయ్యాలి. ప్రశ్న: బుద్ధియోగం స్వచ్ఛంగా అయ్యి బాబాతో లగ్నమయ్యేందుకు మీరు ఎటువంటి యుక్తిని రచించాలి? మీ బుద్ధి స్వచ్ఛంగానూ కావాలి మరియు జతలో బాబాతో సంలగ్నం కావాలి. దానికోసం ఉపాయం ఏమి? జవాబు. ఇంపార్టెంట్ ప్రశ్న. 7 రోజుల బట్టి ఎవరన్నా కొత్త వాళ్ళు వస్తే వారిని 7 రోజులు బట్టీలో కూర్చోబెట్టండి. దానితో వారి బుద్ధిలో ఉన్న చెత్తంతా తొలగిపోయి గుప్తమైన తండ్రిని, గుప్తమైన చదువుని, గుప్తమైన వారసత్వాన్ని గుర్తించగలుగుతారు. అలాగే వచ్చి కూర్చుంటే తికమక పడతారు, వారికి ఏమీ అర్థం కాదు. అంతే కదా. కంటిన్యూ వచ్చినప్పుడు దాని గురించి పూర్తి అవగాహన వస్తుంది. పాట: ప్రేయస్సులారా మేల్కోండి, కొత్త ప్రపంచం త్వరలో రానున్నది. ఓం శాంతి. పిల్లలు జ్ఞాని ఆత్మలుగా తయారయ్యేందుకు ఇటువంటి పాటలను విని వాటి అర్థాన్ని తీయాలి. అప్పుడే మీ వాణి తెరుచుకుంటుంది. అంటే కొన్ని కొన్ని విషయాలను తెలుసుకుంటా పోతే మీకు మాట్లాడేటువంటి శక్తి వస్తుంది. మీలో ఎంతవరకు సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానం ఉందో తెలుస్తుంది. పిల్లలైన మీ బుద్ధిలో పైన మూలవతనం, సూక్ష్మవతనం మరియు స్థూలవతనం యొక్క ఆది మధ్యాంత జ్ఞానము ప్రకాశం ఉంది. మన బుద్ధిలో ఆ ప్రకాశం ఉంది. బాబా వద్ద కూడా ఈ జ్ఞానం ఉంది. కావుననే మీ అందరికీ వినిపిస్తున్నారు. ఇది పూర్తిగా కొత్త జ్ఞానం. శాస్త్రాల్లో ఈ విషయాలు కూడా ఉన్నాయి. కానీ వాటిని గురించి చెప్తే వారు వాదించడం మొదలు పెడతారు. ఇక్కడ చాలా సహజంగా అర్థం చేయిస్తారు. భగవాన్ వాచ. ఇక్కడ యా శ్లోకాలు లేవు, సంస్కృతం లేదు, ఏమీ లేదు. భగవంతుని వాచ అందరికీ అర్థమయ్యేలాగా సాధారణ పద్ధతిలో బాబా తెలిపిస్తున్నారు. నన్ను స్మృతి చెయ్యండి, నేనే పతిత పావనుణ్ణి. కృష్ణుణ్ణి, విష్ణువుని, శంకరుణ్ణి మొదలైన వారిని పతిత పావనులు అనరు. సూక్ష్మవతన నివాసులని మీరు పతిత పావనులు అనరు. సూక్ష్మవతన నివాసులను కూడా అనం. మరి స్థూలవతన వాసులైన మనుష్యులను పతిత పావనులని ఎలా అంటారు? ఈ జ్ఞానము కూడా మీ బుద్ధిలోనే ఉంది. శాస్త్రాల గురించి ఎక్కువగా వాదించడం అంత మంచిది కాదు. చాలా వాదోపవాదాలు జరుగుతూ ఉంటాయి. ఒకరినొకరు కొట్టుకునేందుకు కూడా సిద్ధమవుతారు. మీకైతే చాలా సహజంగా అర్థం చేయించడం జరుగుతుంది. అంతే కదా. ఈ కాలంలో ఏదో ఏదో సిద్ధాంతం వచ్చింది. వాళ్ళు ప్రతి విషయాన్ని బ్రహ్మకుమారీలు అపోజిట్గా ఉన్నారని చెప్తూ ఉన్నారు. చాలా తప్పు అది. మనం చెప్పేది, మనం వేసుకున్నది లక్ష్మీనారాయణల బ్యాడ్జ్ కదా. అసలు మనము లక్ష్మీనారాయణలు దేవతలు ఉన్నారనే చెప్తాం కదా, అది ఎవరికీ తెలియదు. అందుకే బాబా అంటున్నారు, ఈ ప్రపంచంలో చాలామందికి ఈ విషయాలు తెలియవు, మనం చెప్తేనే తెలుస్తుంది. ఎవరని ఎవరో ఏదో చెప్పినందుకు దాన్ని మనసులో పెట్టుకొని ఆ విధంగా ఉండడం తప్పు. చూసి తెలుసుకొని నడవాలి. అందుకే వాదించకూడదు, ఆవశ్యకత లేదు మనకి. శాస్త్రాల విషయాల్లోకి మరీ ఎక్కువగా వెళ్ళకూడదు. ఆత్మాభిమానులుగా అవ్వడమే ముఖ్యమైన విషయం. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ బాబాని స్మృతి చేయాలి. శ్రీమతమే ముఖ్యమైనది, మిగిలినవన్నీ విస్తారమైనవి. బీజం ఎంతో చిన్నగా ఉంటుంది, కానీ వృక్షం విస్తారంగా ఉంటుంది. ఏ విధంగా బీజంలో వృక్ష జ్ఞానమంతా ఇమిడి ఉంటుందో అదే విధంగా ఈ వృక్ష జ్ఞానమంతా బీజమైన బాబాలో ఇమిడి ఉంది. ఇప్పుడు మీ బుద్ధిలోకి బీజం మరియు వృక్షం రెండింటి జ్ఞానం వచ్చేసింది. పూర్తిగా వచ్చేసిందా అది చూడాలి. మీరు అర్థం చేసుకున్నట్లుగా ఈ విషయాలను ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. వారు వృక్షం ఆయుష్ని చాలా ఎక్కువగా చూపించేసినారు. బాబా కూర్చొని బీజము మరియు వృక్షం అనగా డ్రామా చక్రం యొక్క రహస్యాన్ని అర్థం చేయిస్తున్నారు. మీరు స్వదర్శన చక్రధారులు. ఎవరన్నా కొత్త వాళ్ళు వచ్చినప్పుడు పిల్లలు మీరు స్వదర్శన చక్రధారులు అని వారిని బాబా మహిమ చేస్తే వారికి ఏమీ అర్థం కాదు. వారు అసలు తమని తాము బాబా పిల్లలుగానే భావించరు. ఈ బాబా గుప్తమైనట్లే ఈ జ్ఞానం కూడా గుప్తమైనది, వారసత్వము గుప్తమైనది. కొత్తవారు విని అలజడి చెందుతారు. అందుకనే 7 రోజుల బట్టీలో కూర్చోబెడతారు. వాస్తవానికి 7 రోజులు రామాయణ భాగవతాలు వినిపించే సాంప్రదాయం ఇప్పటి ఈ 7 రోజుల బట్టీకి స్మృతి చిహ్నమే. అక్కడ సప్తాహం పెడతారు కదా, యజ్ఞం చేసినా సప్తాహం చేస్తారు, భాగవతం చదివినా సప్తాహం చదువుతారు. అన్నింటికీ సప్తాహం అంటే 7 వివాహం జరిగిన భార్యాభర్తతో 7 అడుగులు వేపిస్తారు. ఈ 7కి ఎందుకు ప్రాధాన్యత అంటే బాబా అంటున్నారు, మీ యొక్క 7 రోజుల కోర్సుకే ఆ ప్రాధాన్యత అనేది ఉంది అంటున్నారు బాబా. అంతే కదా, మనం ఇక్కడ 7 రోజులు కోర్సుకు రండి అని చెప్పడం కారణంగా ఆ ప్రాధాన్యత కూడా వాళ్లకు అర్థమైంది. అందుకే బాబా అంటున్నారు, అదంతా తొలగిపోయి బాబా అంటారు 7 రోజులు బట్టీకి స్మృతి చిహ్నమే. దీని ద్వారా వారి బుద్ధిలో చెత్తా చెదారం ఏదైతే నిండి ఉందో అదంతా తొలగిపోయి బుద్ధియోగం ఒక్క బాబాతో లగ్నమైతుంది. ఇక్కడ అందరూ రోగులు. సత్యుగంలో ఆ రోగాలే ఈ రోగాలే ఉండవు. పంచవికారాలనే రోగమే చాలా పెద్దవి. ఈ రోగం అర్ధకల్పం ఉంది. అక్కడ అందరూ ఆత్మాభిమానులుగా ఉంటారు సత్యుగంలో. ఆత్మనైనా నేను ఈ శరీరాన్ని వదిలి మరొక శరీరాన్ని తీసుకుంటాను అని వారికి ముందుగానే సాక్షాత్కారం అవుతుంది సత్యుగంలో. అక్కడ అకాల మృత్యువులే ఉండవు. మీ చేత మృత్యువు పైన విజయాన్ని పొందించడం జరుగుతుంది. మహాకాలుడు అని పరమాత్ముణ్ణి అంటారు. మహాకాలుని మందిరం ఉంది కదా, ఉజ్జయినే మహాకాళేశ్వరుడు. మహాకాలుని మందిరాలు కూడా చెప్పేంత మహాకాల రూపంలో ఏం లేరు. సిక్కు ధర్మం వారికి అకాల్ తఖ్త్ అని అంటూ ఉంటుంది, సింహాసనం పెట్టుకుంటారు. వాస్తవానికి ఈ భృకుటియే అకాల సింహాసనం. అక్కడే ఆత్మ విరాజమానమై ఉంటుంది. ఆత్మలన్నీ ఈ అకాల సింహాసనం పైన కూర్చొని ఉన్నాయి. ఇవన్నీ బాబా కూర్చొని అర్థం చేయిస్తారు. బాబాకు తన సింహాసనం అంటూ ఏదీ లేదు. కావున వీరి శరీరాన్ని తీసుకుంటారు. ఈ ఆసనంపై కూర్చొని పిల్లలైన మిమ్మల్ని మీ పూర్వీకుల రాజ్య సింహాసనానికి అర్హులుగా తయారు చేస్తున్నారు. మన పూర్వీకులే కదా లక్ష్మీనారాయణ. లక్ష్మీనారాయణలు కూర్చునే ఆ సింహాసనం ఎలా ఉంటుందో మీకు తెలుసు. ఆ సింహాసనానికి గాయనమైతే ఉంది. అతన్ని భోలానాథ్ భగవంతుడు అని ఎందుకంటారో ఆలోచించండి. కృష్ణుణ్ణి భగవంతుడు అని అన్నారు. భోలానాథుణ్ణి అనడంతోనే, భోలానాథుడు అనడంతోనే బుద్ధి పైకెళ్ళిపోతుంది. సాధు సన్యాసులు మొదలైన వారు భగవంతుణ్ణి స్మృతి చెయ్యండి అని తమ వేలుతో పైకి చూపిస్తారు. సిక్కు ధర్మస్థులు గురునానక్ కావచ్చు, మహమ్మద్ ప్రవక్త కావచ్చు, ఎవరైనా సరే తన చూపుడు వేలుని పైకి చూపిస్తూ ఉంటారు. అందుకే బాబా అంటున్నారు. వేలుని పైకి చూపిస్తూ ఉంటారు. కానీ యథార్థంగా ఎవరూ అర్థం చేసుకోలేదు. ఇప్పుడు పతితపావనుడైన బాబా సమ్ముఖంగా వచ్చి నన్ను స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశం అవుతాయి అని గ్యారంటీ ఇస్తున్నారు. ఇది గీతలో కూడా వ్రాయబడి ఉంది. కానీ మీరు గీతలో నుంచి ఒక ఉదాహరణ చెప్తే వాళ్ళు 10 చెప్తారు. అందుకని వాటి గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. శాస్త్రాలు మొదలైనవి చదివిన వారు మేము వారితో వాదించగలమని భావిస్తారు. శాస్త్రాలు మొదలైనవి చదవని పిల్లలు ఎప్పుడూ వాటి పేరును కూడా ఉదహరించకూడదు. కేవలం భగవంతుడు నన్నొక్కడే స్మృతి చేయమని చెప్తున్నారని చెప్పండి, లేకపోతే ఇరుక్కపోతాం. అందుకోసం వారిని పతిత పావనుడు అని అంటారు. పతిత పావన సీతారాం అని పాడతారు. సన్యాసులు కూడా అక్కడక్కడ పాడుతూ ఉంటారు. ఇలా అనేకమైన మతమతాంతరాలు ఉన్నాయి కదా. ఈ పాట ఎంత సుందరంగా ఉంది. డ్రామానుసారంగా కల్పకల్పము ఇటువంటి పాటలు తయారవుతాయి. ఇవి మీకోసమే తయారైనట్లుగా ఉన్నాయి. జాగు సజ్జనియా జాగని లే, మేల్కోండి ప్రేయసిల్లారా మేల్కోండి. నయనహీనునికి దారి చూపించండి ప్రభు అనే పాట, మంచి మంచి పాటలు అనేది ఉన్నాయి. బాబా అంటారు, ప్రభు అని కృష్ణుడిని అన్నారు. ప్రభు లేదా ఈశ్వరుడని ఒక్క నిరాకార పరమాత్ముడికే అంటారు. బాబాయే పరంపిత పరమాత్మ అయినారు. నిజానికి అతడు కూడా ఒక ఆత్మనే, బాబా కూడా. కానీ ఆయన సింధు గుణాలలో భక్తి మార్గంలో చాలా విస్తారంలోకి వెళ్ళిపోయినారు. ఇక్కడ ఇది చాలా సాధారణమైన విషయం. బాబా మరియు వారసత్వాన్ని స్మృతి చేయాలి. అలఫ్ అంటే అల్లా, బే అంటే రాజ్యభాగ్యం అని అర్థం. ఇది ఎంతో సహజమైనది. బాబాను స్మృతి చేస్తే మీరు స్వర్గానికి యజమానులుగా అయిపోతారు. ఈ లక్ష్మీనారాయణులు స్వర్గానికి యజమానులుగా సంపూర్ణ నిర్వికారీలుగా తయారవుతారు. ఎవరెవరు ఎంతగా స్మృతిలో ఉంటారో మరియు ఎంత సేవ చేస్తారో వారంత ఉన్నతమైన పదవిని పొందుతారు. ఎంత యోగంలో ఉంటారో, ఎంత సేవ చేస్తారో వారంత ఉన్నతమైన పదవిని పొందుతారు. అండర్లైన్. స్కూల్లో విద్యార్థులకు తాము తక్కువగా చదువుతున్నాము అని వారికి అర్థమైనట్లుగానే ఇక్కడ మీకు కూడా అర్థమవుతుంది. ఎవరైతే పూర్తి శ్రద్ధను చూపించారో వారు చివరిలో ఉంటారు, వారు తప్పక ఫెయిల్ అయిపోతారు. మిమ్మల్ని మీరు రీఫ్రెష్ చేసుకునేందుకు జ్ఞానయుక్తంగా తయారైన మంచి మంచి పాటలను వింటూ ఉండాలి. కొన్ని కొన్నిసార్లు బాబా అంటారు భక్తి మార్గం యొక్క పాటలే వినాల్సిన అవసరం లేదు అని. కానీ అట్లే ఉంటే కొంతమంది పిల్లలు బేజారుగా ఉంటారు. అలాంటి వాళ్ళకి అర్థం కావాలంటే బాబా అప్పుడప్పుడు వినండి అంటారు. ఇటువంటి పాటలను మీ ఇంట్లో పెట్టుకోవాలి, ఇతరులకి కూడా అర్థం చేయించాలి. కల్పం ఆయుష్ 5000 సంవత్సరాలు అనే విషయం శాస్త్రాల్లో లేదు. బ్రహ్మ పగలు బ్రహ్మరాత్రి రెండూ సగం సగం ఉంటాయి. ఈ పాటలు కూడా ఎవరో ఒకరు తయారు చేస్తారు. బాబా బుద్ధివంతులకు బుద్ధివంతుడైన కారణంగా ఎవరో ఒకరి బుద్ధికి ఈ విషయాలు వచ్చి పాటలు తయారు చేసి ఉంటారు. మీ దగ్గర ఈ పాటలు వింటూ ఎంతోమంది ధ్యానంలోకి వెళ్ళిపోయేవారు. ఈ జ్ఞానపు పాటలను పాడేవారు కూడా మీ వద్దకు వచ్చే రోజు వస్తుంది. చాలామంది వచ్చినారు కదా, యుగరతనబాయి, హరీష్ గోయలు, చాలామంది వచ్చినారు. అస్మితాబేను, ఎంతోమంది బాబా పాటలు పాడే బాబా పిల్లలే ఉన్నారు.
సతీష్ బాయి బాబ్ మధుర్వాణి గ్రూప్. బాబా మహిమ చేస్తూ అందరూ ప్రభావితం అయ్యేట్లుగా పాటలు పాడేవారు కూడా వస్తారు. పాట మాధుర్యం ట్యూన్ పైన కూడా ఆధారపడి ఉంటుంది. దాని తెలివి కూడా ఇస్తున్నారు. పాట మాధుర్యం ఎట్లా వస్తుంది? ట్యూన్ సంగీతం పైన. గాయన విద్య చాలా ప్రసిద్ధమైనది. ఇప్పుడు అలాంటి వాళ్ళు ఎవ్వరూ లేదు ప్రపంచంలో ఉన్నారు. బాబా ఎంత మధురమైన వారు, ఎంత ప్రియమైన వారు అంటూ ఒక పాటను తయారు చేశారు. శివ్ బోలా భగవాన్ కితనా మీఠా కితనా ప్యారా శివ్ బోలా భగవాన్ అని ఫస్ట్ అన్నయ్య రమేష్ అన్నయ్య తయారు చేయించారు ఈ పాటని. దేవతలు బాబాను స్మృతి చెయ్యరు. చిత్రాలలో రాముడు పూజ చేస్తున్నట్లుగా అతడి ముందు లింగాన్ని చూపించారు రామేశ్వరంలో. వాస్తవానికి ఇది తప్పు. దేవతలు ఎవరినైనా స్మృతి చేస్తారా? మనుషులే స్మృతి చేస్తారు. మీరిప్పుడు మనుషులుగా ఉన్నారు, మళ్ళీ దేవతలుగా తయారవుతారు. దేవతలకు మనుషులకు మధ్య రాత్రికి పగలుకున్నంత తేడా ఉంది. ఆ దేవతలే మళ్ళీ మనుష్యులుగా అవుతారు. ఈ చక్రం ఎలా తిరుగుతూ ఉంటుందో ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు మేము సత్యమైన దేవతలుగా తయారవుతున్నామని మీకు తెలుసు. ఇప్పుడు మనం బ్రాహ్మణులం, బ్రాహ్మణులే మళ్ళీ దేవతలుగా అవుతాం కదా. అందుకే బాబా అంటున్నారు, ఇప్పుడు మనం బ్రాహ్మణులు, బ్రాహ్మణులే తిరిగి దేవతలుగా తయారవుతాం. సత్యమైన దేవతలుగా తయారవుతున్నాం. మళ్ళీ కొత్త ప్రపంచంలో దేవతలుగా పిలువబడతాం. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఈ బ్రహ్మ కూడా పూజారియే, విష్ణువుకి పూజ చేసేవారు. ఒకప్పుడు శ్రీ నారాయణ్ణి మహిమను చేసేవారు. నారాయణుడి పైన చాలా ప్రేమ ఉండేది. ఇప్పుడు తానే ఆ విధంగా తయారవ్వడం ఒక అద్భుతంలాగా అనిపిస్తుంది. కావున ఎంత సంతోషం ఉండాలి. మీరు అహింసకులైన గుప్త యోధులు. మీరు నిజంగానే డబల్ అహింసకులు. మీకు కామవికారము లేదు, ఆయుధాలు లేవు మీ దగ్గర. కామం వేరు, క్రోధం వేరు. కావున మీరు డబల్ అహింసకులు. మీది అహింసాయుతమైన సైన్యం. సైన్యం అన్న పదానికి బదులుగా వారు సైన్యాలని నిల్చోబెట్టారు. పాండవ సైన్యము, కౌరవ సైన్యం. మహాభారత యుద్ధంలో వారు పురుషులనే చూపించారు, స్త్రీలను చూపించలేదు. మీరు శివశక్తులు. మీరు ఎక్కువగా ఉన్న కారణంగా ఇది శివశక్తి సైన్యం అని పిలువబడుతుంది. ఈ విషయాలను బాబాయే కూర్చొని అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడు పిల్లలైన మీరు కొత్త యుగాన్ని స్మృతి చేస్తారు. కొత్త యుగం గురించి ఈ ప్రపంచంలోని వారు ఎవ్వరికీ తెలియదు. వారు ఇంకా 40,000 సంవత్సరాల తర్వాత కొత్త యుగం వస్తుంది అని భావిస్తారు.
సత్యుగమే కొత్త యుగమని ఇందులో చాలా స్పష్టంగా ఉంది. కావున ఇటువంటి మంచి మంచి పాటలను వినడం ద్వారా మీరు రిఫ్రెష్ అవుతారు. అలాగే ఇతరులను కూడా రిఫ్రెష్ చేయించగలగాలి. బాబా తన సలహాలు ఇస్తున్నారు. ఇవన్నీ యుక్తులు. ఈ పాటల భావాన్ని కూడా మీరే అర్థం చేసుకోగలరు. మిమ్మల్ని మీరు రిఫ్రెష్ చేసుకునేందుకు చాలా మంచి మంచి పాటలు ఉన్నాయి. ఈ పాటలు చాలా సహాయపడతాయి. వాటి అర్థాన్ని తీయడం ద్వారా మీకు మాట్లాడేటువంటి అభ్యాసం అవుతుంది, సంతోషం కూడా ఉంటుంది. ఎవరైతే ఎక్కువగా ధారణ చేయలేరో వారిని ఇంట్లోనే కూర్చొని బాబా స్మృతి చేస్తూ ఉండండి అంటారు. గృహస్థ వ్యవహారంలో ఉంటూ కేవలం బాబా స్మృతి చెయ్యండి, పవిత్రంగా అవ్వండి. ఇంపార్టెంట్. యోగి భవ పవిత్ర భవ అనే ఈ మంత్రాన్ని గుర్తుంచుకోండి. భగవంతుణ్ణి ఇంట్లో కూర్చొని కూడా స్మృతి చేయొచ్చు కదా, ఆ గుళ్ళు గోపురాల చుట్టూ తిరగాల్సిన అవసరమేముంది అని ఒకప్పుడు పురుషులు తమ స్త్రీలతో అంటూ ఉండేవాళ్ళు. నేను నీకొక మూర్తిని కొనిస్తాను, ఇక్కడే కూర్చొని తలుచుకో, ఆ గుళ్ళ చుట్టూ ఎందుకు తిరుగుతావు అనేవారు. విగ్రహం ఒకటే, కేవలం పూజ చెయ్యాలి, స్మృతి చెయ్యాలి, అంతే కదా అని పురుషులు తమ స్త్రీలను వెళ్ళనిచ్చేవాళ్ళు కాదు. చాలా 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 గృహిణిని కేవలం వంటింటి కుందేలుగా చేసినారు, అబల స్త్రీ అబల అని చెప్పేసినారు. మరి అలా అయితే స్మృతి చేసేందుకు ఒకసారి చూసినా సరిపోతుంది కదా. నెమలి పింఛమును ధరించిన కృష్ణుడి చిత్రము అన్ని చోట్ల ఉంటుంది. అక్కడ జన్మ ఎలా జరుగుతుందో పిల్లలైన మీరు సాక్షాత్కారాన్ని పొందారు. మరి మీరు దాన్ని చిత్రించగలరా? ఖచ్చితంగా ఎవరూ చిత్రీకరించలేరు. దివ్య దృష్టి ద్వారా కేవలం చూడగలుగుతారే కానీ ఆ విధంగా చిత్రాలు తయారు చేయలేరు. చూసి వర్ణించగలుగుతారు కానీ దాన్ని చిత్రించలేరు. చాలా మంచి చిత్రకారుడు సాక్షాత్కారాన్ని పొందినా ఆ పోలికల్లో ఖచ్చితంగా చిత్రించలేడు. చూసినా కూడా చేయడానికి కష్టం. ఎక్కువగా ఎవరితోనూ వాదించకూడదు. మీకు కావాల్సింది పావనంగా అవ్వడం. శాంతి కావాలంటే బాబాని స్మృతి చెయ్యండి, పవిత్రంగా అవ్వండి అని చెప్పండి. పవిత్ర ఆత్మ ఇక్కడ ఉండలేరు, తిరిగి ఇంటికి వెళ్ళిపోతారు. ఆత్మలను పావనంగా చేసే శక్తి ఒక్క శివబాబాలోనే ఉంది. ఇంకెవ్వరూ పావనంగా తయారు చెయ్యలేరు. ఇదంతా ఒక నాటకరంగం. దీనిపైన నాటకం జరుగుతోంది. ఈ సమయంలో ప్రపంచమంతటిపైన రావణరాజ్యం ఉంది. సముద్రం పైన ఈ సృష్టి నిల్చోంది అంటారు. ఇది ఒక అనంతమైన దీపం. అవి హద్దు యొక్క ద్వీపాలు. డయ్యూ డామన్, తర్వాత సిలోన్, ఇవన్నీ హద్దు యొక్క దీపాలు. ఇది అనంతమైన విషయం. దీనిపైన అర్ధకల్పం దైవీ రాజ్యం, అర్ధకల్పం అసురీ రాజ్యం ఉంటుంది. ఖండాలు వేరువేరుగా ఉంటాయి. మనం తీయటి నీళ్లు కలిగిన గంగా యమునా నదీ తీరాలలో ఉంటామని మీకు తెలుసు.
అక్కడ సముద్రం వద్దకు వెళ్లాల్సిన అవసరమే ఉండదు. ద్వారక సముద్ర గర్భంలోకి వెళ్ళిపోయింది అంటారు. నిజానికి ద్వారక సముద్రంలో లేదు. పిల్లలైన మీరు ఇవన్నీ సాక్షాత్కారం చేసుకున్నారు. మొదట్లో ఈ సందేశీలు మరియు గుల్జార్లకు, సందేశీ మరియు గుల్జార్లకు చాలా సాక్షాత్కారాలు జరిగేవి. సందేశీ దీది, సందేశీ దాది, గుల్జార్ దాది, వీళ్ళిద్దరికీ చాలా సాక్షాత్కారాలు జరిగేవి. వీరు చాలా పెద్ద పాత్రను అభినయించారు. ఎందుకంటే బట్టీలో వీరందరినీ ఆనందపరిచారు. కావున సాక్షాత్కారాల ద్వారా చాలా ఆనందం కలిగేది. అనేక విషయాలు చెప్తారు కదా, అనుభవంతో కూడినవి. అప్పుడు అందరూ ఆనందంగా వాటిని వినేవాళ్ళు. అలాగే మళ్ళీ చివరిలో కూడా చాలా ఆనందాన్ని పొందుతారు. ఆ పాత్రయే వేరు. నేను చూసినవి నీ చూడలేదు అని ఒక పాట కూడా ఉంది. సఖీ, నేను చూసిన చిత్రాలు, నేను చూసిన సాక్షాత్కారాన్ని నువ్వు చూడలేదు అని పాడుకునేవాళ్ళు. మీరు త్వర త్వరగా సాక్షాత్కారాలు పొందుతూ ఉంటారు. పరీక్షలు దగ్గరకు వస్తున్న కొలది మేము ఎన్ని మార్కులతో పాస్ అవుతామనేది విద్యార్థులకు తెలుస్తూ ఉంటుంది. అలాగే మీది కూడా ఆ చదువు వంటిదే. ఇప్పుడు మీరు పూర్తి జ్ఞానంతో కూర్చున్నారు. స్కూల్లో ఎల్లప్పుడూ నంబర్ వారుగా ఉంటారు. మూలవతనం, స్థూలవతనం, సూక్ష్మవతనం, ఈ మూడు లోకాల జ్ఞానం మీలో ఉంది. ఈ సృష్టి చక్రం గురించి మీకు తెలుసు. ఇది తిరుగుతూనే ఉంటుంది. మీకు ఏ జ్ఞానమైతే ఇచ్చానో అది వేరే వాళ్ళు ఎవ్వరూ అర్థం చేయించలేరు. ఇప్పుడు మీ పైన అనంతమైన బృహస్పతి దశ ఉంది. రాహు దశ ఉన్నవారు వెళ్ళి చండాలుగా అవుతారు. ఇది అనంతమైన దశ. అది హద్దు యొక్క దశ. అది ఒక జన్మకు, ఇది అనంతం. అనంతమైన తండ్రి అనంతమైన విషయాలను అర్థం చేయిస్తారు. అనంతమైన వారసత్వాన్ని ఇస్తారు. మరి పిల్లలైన మీకు ఎంత సంతోషం ఉండాలి. మీరు అనేక సార్లు రాజ్యాన్ని తీసుకున్నారు, అనేక సార్లు పోగొట్టుకున్నారు. నథింగ్ న్యూ, ఏది కొత్తది కాదు. ఇందులో కొత్త విషయం ఏమీ లేదని భావించినప్పుడే మీరు సదా సంతోషంగా ఉండగలుగుతారు. లేకపోతే మాయ ఓడిపిస్తుంది. కావున మీరందరూ ఒకే ప్రియుని యొక్క ప్రేయసీలు. ప్రేయసీలందరూ ఒకే ప్రియుని స్మృతి చేస్తున్నారు. అతడే వచ్చి అందరికీ సుఖాన్ని ఇస్తారు. అర్ధకల్పం అతన్ని స్మృతి చేశాం. ఇప్పుడు అతడు లభించాడు. కావున మీకెంతో సంతోషం కలగాలి. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you Baba, thank you. సారాంశం: సదా హర్షితంగా ఉండేందుకు ఏదీ కొత్తది కాదు అనే పాఠాన్ని పక్కా చేసుకోండి. బేహద్దు తండ్రి మనకు బేహద్దు వారసత్వాన్ని ఇస్తున్నారనే సంతోషంలో ఉండండి. సెకండ్ పాయింట్, జ్ఞానం యొక్క మంచి మంచి పాటలను వింటూ స్వయాన్ని రీఫ్రెష్ చేసుకోండి. వాటి భావాన్ని అర్థం చేసుకొని ఇతరులకు తెలియచేయండి. జ్ఞానపు యొక్క మంచి మంచి పాటలను వింటూ స్వయాన్ని రీఫ్రెష్ చేసుకోండి. వాటి భావాన్ని అర్థం చేసుకొని ఇతరులకు తెలియచేయండి. వరదానం, మాయ సంబంధాలకు విడాకులిచ్చి బాబా యొక్క సంబంధంతో నిశ్చితార్థం జరుపుకునే మాయాజిత్ మోహజిత్తులుగా కండి. ఎంత బాగుంది. ఇప్పుడు స్మృతి ద్వారా పాత సంబంధాలను క్యాన్సల్ చేసుకుని సింగిల్గా కండి. పరస్పరం ఒకరికొకరు సహయోగులుగా ఉండండి, కానీ జీవిత భాగస్వాములుగా కాదు. ఒక్కరినే మీరు మీ నిజమైన జీవిత భాగస్వామిగా చేసుకున్నట్లయితే మాయ యొక్క సంబంధాల నుండి వీడ్కోలు లభిస్తుంది. మాయాజిత్తులుగా, మోహజిత్తులుగా, విజయులుగా ఉంటారు. కొద్దిగానైనా ఎవరిపైనైనా మోహముంటే తీవ్ర పురుషార్థులుగా ఉండేందుకు బదులుగా పురుషార్థులుగా అయిపోతారు. కావున ఏమి జరిగినా సంతోషంలో నాట్యం చేస్తూ ఉండండి. పిల్లికి చెలగాటం, ఎలుకకు ప్రాణ సంకటం అంటారు కదా, దీన్నే నష్టమోహులుగా ఉండడం అంటారు. ఇటువంటి నష్టమోహులుగా ఉండేవారే విజయమాలలోని మణిపూసలుగా కాగలుగుతారు. ప్రతిరోజు వరదానం ఎంత బ్యూటిఫుల్గా ఉంది. స్లోగన్, సత్యత యొక్క విశేషత ద్వారా ఆత్మ వజ్రం ప్రకాశం పెరుగుతుంది. ఆత్మరూపి వజ్రం యొక్క ప్రకాశం పెరుగుతుంది. సత్యత ఉండాల. సత్య దిల్ పర్ సాహెబ్ రాజ్, సత్యమేవ జయతే. అవ్యక్త సూచనలు. ఈరోజు అవ్యక్త ఇషారా, పిల్లలు ప్రతి ఒక్కరూ ఏకరసంగా శ్రేష్ఠ స్థితి యొక్క ఆసనదారులుగా అశరీరి ఐక్యత స్థాపన ఎకానమీ శక్తి స్వరూపాన్ని ప్రత్యక్షం చేయాలని బాబా కోరుకుంటున్నారు. ఏకరస శ్రేష్ఠ స్థితి ఆసనదారులుగా అశరీరిగా ఐక్యత స్థాపన చేసే ఏకనామి యొక్క శక్తి స్వరూపాన్ని ప్రత్యక్షం చేయాలనేది బాప్దాదా కోరుకుంటున్నారు. టైం దగ్గరకు వచ్చేసింది కదా. ఎందుకంటే మీ సంఘటనలోని ఐక్యతా శక్తి పూర్తి బ్రాహ్మణ పరివారాన్ని సంఘటనలోకి తీసుకొచ్చేందుకు నిమిత్తంగా అవుతుంది.
సంఘటనలో ఉంటే భయం ఉండదు, ఒంటరిగా ఉంటే భయపడతారు. అందుకోసమే సంఘటన ఉండాలి. దానికోసం శ్రేష్ఠ స్థితి ఉండాలా, ఏకరసంగా ఉండాలా. అశరీరి ఐక్యత స్థాపన చేసేవాళ్ళు మనం. ఏకనామి శక్తి స్వరూపాన్ని ప్రత్యక్షం చేయాల. ఈ ధారణ ఉంటే ఐకమత్యంగా ఉంటాం. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.